కాసేపటి క్రితమే గన్ పార్క్ వద్దకి సీఎం రేవంత్ రెడ్డి చేరుకున్నారు. అక్కడ అమరవీరులకి నివాళులర్పించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఆ దృశ్యాలు చూద్దాం.
ఏ బాబు, ఏ ఏ నీకేనా? ఏ లే.
Bro bro bro,
భయ్యా స్టిల్ ప్లీజ్ భయ్యా భయ్యా.
ఫోటోగ్రాఫర్.
భయ్యా ఎవరు ఇక్కడ భయ్యా జరగండి ప్లీజ్.
ఏ బాబు, ఏ.
Silence silence.
Camera camera
ఏ బాబు, ఏ ఏ ఏ నీకేనా?
కెమెరా కిందకి
ఏ లే.
బ్రో బ్రో
భయ్యా స్టిల్ ప్లీజ్ భయ్యా భయ్యా.
ఫోటోగ్రాఫర్.
భయ్యా ఎవరు ఇక్కడ భయ్యా జరగండి ప్లీజ్.
ఏ బాబు, ఏ.
Silence silence.
Camera camera
ఏ బాబు, ఏ ఏ ఏ నీకేనా? ఏ లే.
బ్రో బ్రో
భయ్యా.
ముఖ్య అతిథిగా పాల్గొంటున్న ఈ రాష్ట్ర ఆవిర్భావ పండుగలో 11వ
ప్రాంతమంతా కూడా ఈరోజు దీపకాంతులతో విరజిల్లాలని చెప్పేసి జాతీయ దాదాపుగా ముఖ్యమంత్రి రేవంత్
వెంకటరెడ్డి గారు, ఆనరబుల్ మినిస్టర్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, ఆనరబుల్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఆనరబుల్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, ఆనరబుల్ మినిస్టర్ కొండా సురేఖ గారు, ఆనరబుల్ మినిస్టర్ దనసరి అనసూయ సీతక్క గారు, ఆనరబుల్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆనరబుల్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నారు. అలాగే శాసన మండలి అధ్యక్షులు గౌరవనీయులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, శాసనసభ సభాపతి గౌరవనీయులు గడ్డం ప్రసాద్ గారు, ఇంకా గౌరవనీయులైన సలహాదారులు వేమిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, హరకర వేణుగోపాల్ గారు, షబీర్ అలీ గారు, ఇంకా ఎందరో పెద్దలు, ప్రజాప్రతినిధులు, ఆనరబుల్ ఎమ్మెల్సీస్, ఎమ్మెల్యేస్ అందరూ తెలంగాణ యావత్ ప్రజానీకానికి ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నారు.
Also have mounted Police CAR Hyderabad, Disaster Response Force GHMC Telangana, Bharat Scouts and Guides, residential schools, and also we have band with us, CAR headquarters.
మన తెలంగాణ ఘన తెలంగాణ. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులందరూ ఈరోజు ట్యాంక్ సాయంకాలం ప్రజల సభల్లో మనదైన తెలంగాణ జానపద గిరిజన కళారూపాలు, దక్కనీ కళారూపాలు, కొమ్ముకోయ నృత్యాలు, బంజారా, గుస్సాడి, షేరీబాజా, కవ్వాలి లాంటి అంశాలు ఉంటాయి. జయ జయ హే తెలంగాణ అనే రాష్ట్ర గీతంపై, పూర్తి నిడివిగల గీతంపై నృత్యరూపకం కూడా ఉంటుంది. సాయంకాలం ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ ఆనందంతో పాల్గొని ఆ కళల్ని, ఆ రంగుల హరివిల్లు లాంటి ట్యాంక్ బండ్ అందాల్ని ఆస్వాదించాలని కోరుతున్నారు ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం.
In 5 minutes, we are expecting the arrival of our Honorable Chief Minister, Sir Revanth Reddy, sir. Telangana नहीं है, तेलंगाना नहीं है मिट्टी माटी पत्थर पहाड़, तेलंगाना नहीं है सिर्फ नदियां दरिया खेत खलियान, आप और हम है तेलंगाना। हमारा धड़कते दिल और हर सांसों से बनता है हमारा तेलंगाना। स्वयं को हटावो, राखो हम, फिर बनेगा हमारे ख्वाबों का तेलंगाना, वसुंधरा का ताज बनेगा हमारा तेलंगाना। That is our role, our responsibility towards our state, towards our nation.
ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వల్ల అనే ప్రజాస్వామ్య మూలసూత్రం ప్రాతిపదికగా కొలువు తీరిన కొత్త ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఆశలకు, ఆకాంక్షలకు, అవసరాలకు అనుగుణంగా అనేక కొత్త ఆలోచనలు, ఆచరణలతో ముందుకు సాగుతున్నది. ప్రభుత్వం ఏర్పడిన తొలి 2 రోజుల్లోనే 2 సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం ఒక విశేషం. మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు సౌకర్యం గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ కొలువుదీరిన తొలి రోజే ప్రారంభించటం తెలంగాణ ప్రజలు మర్చిపోలేని పండగ సందర్భం. కదలిక చైతన్యానికి ప్రతీక. తెలంగాణ మహిళా శక్తి చైతన్యానికి పతాక. మహిళల వ్యక్తిత్వ వికాసానికి, ఆత్మవిశ్వాసంతో ప్రతి తెలంగాణ తల్లి ముందడుగు వేయటానికి ఈ ఉచిత బస్సు ప్రయాణం ఎంతో దోహదం చేస్తోంది అని మన పెద్దలు తమ సందేశాల్లో తెలియచేస్తూనే ఉన్నారు. తెలంగాణ మహిళా లోకానికి శుభాకాంక్షలు అందిస్తూనే ఉన్నారు. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా వందలు వేలు లక్షలు దాటి 50 కోట్ల ఉచిత ప్రయాణాల్ని ఈ సోదరీమణులు సద్వినియోగం చేసుకున్నారు. 1708 కోట్ల రూపాయలు మహిళలు ఆదా చేసుకోగలిగారు. ఒక రోజును మించి మరొక రోజు వివిధ గ్రామాలు, పట్టణాలు, హైదరాబాద్ మహానగరాన్ని అనుసంధానం చేస్తూ తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ కొత్త ఉత్సాహంతో బస్సులు పరిగెత్తుతున్న దృశ్యాలు చూస్తూనే ఉన్నాం. మహాలక్ష్మి పథకంలో మరొక విప్లవాత్మకమైన అడుగు 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్. మహాలక్ష్మి ఇలాంటి ఇంటింటికి దీపకాంతులు పంచే ఇల్లాలకి నిత్యం నూతన కాంతులు పంచుతోంది గృహజ్యోతి.
Taking Telangana on the path of progress and development and empowering women. The Mahalakshmi Free Bus Ride Scheme launched by our government has emerged as a beacon of financial relief for women, girls and transgender persons across the state, collectively saving them rupees 1,177 crores in just 4 months, that is till April 7th, according to the official sources. The initiative has revolutionized commuting for women, paving the way for substantial economic empowerment. In Hyderabad, approximately 6 lakh women commute daily under the complimentary bus travel scheme. Another milestone, while the nation is still debating on caste survey, our government has decided to launch a comprehensive door-to-door household survey, Kulaganana, to ascertain the socio-economic, educational, employment, and political and caste status.
Director General of Police Shri Ravi Gupta IPS और Special Secretary to Government Shrimati A Shanti Kumari IAS की आमद के बाद ख़वातीन व हज़रात, कुछ ही लम्हात में हम वज़ीर आला श्री ए रेवंत रेड्डी साहब के इस्तकबाल की तैयारी करेंगे।
Empowering women, not in talk but in action, is what the government believes. Apart from free bus service scheme, the enhancement of Rajiv Aarogyasri cover to rupees 10 lakhs were implemented. In fact, healthy India leads to developed India.
The Gruha Jyoti scheme further empowers the Gruhini, the homemaker, financially by giving free electricity up to 200 units to BPL families and subsidized gas cylinders at rupees 500. After all, penny saved is penny earned.